హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చల్లమిరకాయలు చేయడానికి ప్రిపేర్ అయిపోతున్నాను. దానికి వచ్చేసి పచ్చిమిరకాయని చక్కగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక పెనిస్ తీసుకుని దాన్ని చక్కగా చీలికల్లా చేసుకోవాలి. అంటే మనం బజ్జీ మిర్చి ఎలా చీలికలు చేస్తాం సేమ్ అలాగే వీటిని కూడా చక్కగా చీలికల్లా చేసుకోవాలి. చీలికలు చేసుకున్న తర్వాత మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లో తగినంత పసుపు, కొంచెం పసుపు వేసుకొని, మీ దగ్గర గల్లులుప్పు అవైలబిలిటీలో ఉంటే అది వేసుకోండి, లేదంటే సాల్ట్. ఎన్ని పచ్చిమిర్చి ఉన్నాయో దానికి తగ్గట్టు వేసుకొని మీ దగ్గర చిక్కటి మజ్జిగ ఉంటే దాన్ని పోసుకోవాలండి గిన్నెలో. అప్పుడు అవి పచ్చిమిర్చి మొత్తం కూడా మునిగేటట్టు చూసుకోవాలన్నమాట. అవి మొత్తం మునిగిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసేయండి. వన్ డే మొత్తం అలాగే ఉంచండి. నెక్స్ట్ డే వాటిని మొత్తాన్ని ఇట్లా కలయబెట్టుకోండి, మళ్ళీ ఇంకొకసారి కలుపుకోండి. అట్లా టూ డేస్ మీరు కలుపుకోవాలండి. థర్డ్ డే వచ్చేసి మీకు మిర్చి అనేది చేంజ్ అయిపోతుంది. ఈ పుల్లదనము, ఉప్పు అంతా కూడా ఆ మిర్చికి పట్టేసి చక్కగా కలర్ కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. థర్డ్ డే అదిగోండి అలా అయిపోయాయి. ఇలా అయిన వాటిని మీరు ఒక పేపర్లో కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్లో కానీ చక్కగా ఎండబెట్టేసేయాలి. బయట ఎండకి బాగా ఎండిపోవాలి. అవి కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత అలా అయిపోయింది కదా. ఇలా అయిన వాటిని మళ్ళీ ఆ లిక్విడ్లోనే వేసుకోవాలి. మిగిలిపోయిన మజ్జిగ ఉంటాయి కదా, ఆ మజ్జిగలోనే ఇలా ముంచుకొని మళ్ళీ ఆ డే మొత్తం అలాగే ఉంచుకోవాలి, నైట్ మొత్తం. థర్డ్ మళ్ళీ సెకండ్ డే మళ్ళీ ఎండబెట్టుకోవాలి, మళ్ళీ అలాగే వాటర్లో వేసుకోవాలి. థర్డ్ డే కంప్లీట్గా ఇట్లా డ్రై చేసుకోవాలి. మిర్చిలో ఉన్న కారం అనేది మొత్తం పోయి ఇట్లా కంప్లీట్గా డ్రైగా అయిపోతాయి. వీటిని కొంచెం ఆయిల్ తీసుకొని లైట్గా ఫ్రై చేసుకుంటే ఈ పప్పులోకి అవి చాలా బాగుంటాయి.